ఇప్పుడు తక్కువకు వస్తున్నాయి అని చెప్పి తీసుకుంటారు. తీసుకున్నాక త్రీ మంత్స్ కాగానే పాలు అయిపోతున్నాయి. సా సాధారణంగా చాలామంది రైతులు అట్లనే లాస్ అవుతారు డైరీ ఫామ్లో. షెడ్ షెడ్ విషయంలో కూడా తెలియక చాలామంది పెద్దగా వేసుకుంటారు, మెయిన్ ఆడ కూడా లాస్ అవుతుంది.
ఓకే.
ఇక బఫెలోస్ అంతా కలిపి మొత్తం వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయింది.
సో ఓకే,
త్రీ మంత్స్లో కట్టిపియాలి, త్రీ మంత్స్లో కట్టిపియాలి, కట్టిపియకపోతే నువ్వు లాస్ అవుతావు.
అచ్చా, ఓకే. Hi friends, welcome to Eleven Dairy Products. మనమైతే ఇవాళ తుక్కుగూడ నుంచి ఒక పది కిలోమీటర్ లోపల కొంగర్ల విలేజ్లో ఉన్నాం. ఇక్కడ అన్నగారి దగ్గర అయితే మనకు దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై బర్రెలు ఉన్నాయి. మనకు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు అన్నగారు? యంగ్స్టర్ ఉండు, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు అన్నగారు? ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి? ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చేటోళ్ళు మనకు ఏ ఏ స్టెప్ తీసుకోవాలి? ఎటువంటి బర్రెలు కొన్ కొంటే బాగుంటుంది? మిల్కింగ్ అమ్మాలా? మనకు రాగా ఒక బిజినెస్ ప్లాన్ లెక్క మనం ఇవాళ ఈ వీడియోలో అయితే మనం మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు భానుముద్రాజ్.
అన్న మీ పేరన్న? ఓకే అన్న, మనకు ఎన్ని ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ ఉందన్న మనకు?
ఆల్మోస్ట్ ఇంతకుముందు మా కజిన్ వాళ్ళ పొలం కాడ అనుభవం మనకు త్రీ ఫోర్ ఇయర్స్. ఇక ఆయన మధ్యలో కొంచెం జర్నీ వల్ల ప్రాబ్లం అవుతుందని అతను తీసేసిండు.
ఓకే
ఇక మనం మనం స్టార్ట్ చేసినాము.
ఓకే ఓకే సో ఎన్ని ఇయర్స్ అవుతుందన్న మనం బట్టి?
వన్ ఇయర్ అవుతుంది.
ఆల్మోస్ట్గా వన్ ఇయర్ అవుతుంది. ఓకే, సో వన్ ఇయర్లో ఎన్ని బఫెలోస్ కొన్నారు మీరు?
వన్ ఇయర్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ దాకా అయినాయి.
ట్వంటీ దాకానే.
రెండు ఆవులు ఉన్నాయి.
సో ట్వంటీ బఫెలోస్లో మనకు ఏ బ్రీడ్ కొన్నారు మీరు?
మేము హర్యానా బ్రీడ్ కొన్నాం.
హర్యానా, ప్యూర్ హర్యానా ముర్రా. సో ఒక్క సెక్ ఒక్క దగ్గర ఇక్కడ రండి. మీకు హర్యానా ఎందుకు ప్రిఫర్ చేశారన్న మీరు? ఈ ముర్రా జాతికి సంబంధించిన గేదెలే ఎందుకు ప్రిఫర్ చేశారు మీరు?
ఇప్పుడు ఇందు ఇందులో రెండు క్వాలిటీస్ ఉంటాయి. దీంట్లో ఆంధ్ర గుజర్ అని ఒకటి ఉంటుంది, మళ్ళా బీహార్ బర్ల అని ఒకటి ఉంటుంది, మళ్ళీ హర్యానా హర్యానా అని ఒకటి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు బీహార్ బర్లు ఏంటంటే ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ అట్లా వచ్చేసి, హర్యానా ఏంటంటే వన్ థర్టీ వన్ ఫార్టీ అట్లా వస్తుంది, రేంజ్ ఎక్కువ ఉంటుంది.
రేంజ్ ఎక్కువ ఉంది. అవును.
ఇప్పుడు ఆంధ్ర గుజర్ ఏంటంటే వన్ ఇప్పుడు వన్ ల్యాక్ నుంచి నైంటీ నుంచి వన్ టెన్ మధ్యలో అట్లా వస్తుంది.
ఆహా.
ఇప్పుడు కంపేరింగ్ టు ఈ మూడు చూసుకుంటే హర్యానా గేదె ఏంటంటే మన ఈయన దాకా పాలిస్తుంది అనమాట.
మా నెక్స్ట్ టైం వినేదాకా పాలిస్తుంది. ఓకే
ఇప్పుడు ఈ బీహార్ బర్లు ఏంటంటే త్రీ మంత్స్ ఇస్తాయి కరెక్ట్, ఫోర్త్ మంత్ నుంచి మన మిల్క్ ఆగిపోతుంటాయి.
ఓకే.
ఈ ఆంధ్ర గుజర్ కూడా సేమ్ అంతే, కానీ అది రైతులకు తెలియక లాస్ అయ్యేది అన్నీ మెయిన్.
ఓహో.
ఇప్పుడు తక్కువకు వస్తున్నాయి అని చెప్పి తీసుకుంటారు, తీసుకున్నాక త్రీ మంత్స్ కాగానే పాలు అయిపోతున్నాయి. సా సాధారణంగా చాలామంది రైతులు అట్లనే లాస్ అవుతారు డైరీ ఫామ్లో. తక్కువ రేట్ చూసి అట్లా తీసుకుంటారు, ఆడనే లాస్ అవుతారు. తీసుకుంటే బ్రీడ్ తీసుకోండి, మంచిగా ఉంటుంది.
ఓకే. సో అన్నగారు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారంటే మెయిన్లీ మనకు డైరీ ఫార్మ్స్లలో ఎక్కువ మోసం పోయేది మనం యానిమల్ సెలెక్షన్ కాడనే.
మెయిన్ అనిమల్ సెలెక్షన్ ఒకటి.
అవును.
ఇంకేందంటే పైసలు తీసుకొస్తారు మెయిన్.
ఓకే.
ఇంకేందంటే సాధారణంగా రైతులు ఏం చేస్తారంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బీటెక్ చేసిన వాళ్ళు నార్మల్ ఇట్లా జాబ్ బంద్ చేసి ఈ ఫీల్డ్లోకి వస్తారు.
అవు అవు
వచ్చి రెంట్కి తీసుకుంటారు, ల్యాండ్ రెంట్కి తీసుకొని లీజుకి తీసుకొని అట్లా Dairy farm పెడుతుర్రు.
లీజ్కి తీసుకుంటారు. అవును.
మెయిన్ అక్కడ కూడా లాసే. మన ఓన్ పొలం ఉండి మనం పెట్టుకుంటే దాంట్లో మంచిగా ఉంటుందని నాదొకటి.
ఓకే. సో లీజ్లా పెట్టుకుంటే మనకు ఆర్ మనకు మనకు లీజ్లా పెట్టుకుంటే లాస్ ఎందుకు అవుతుంది? మీరు ఒపీనియన్ ఏంది?
ఇప్పుడు మనం లీజ్ అంటే ఇప్పుడు నీకు ఆ పొలమోనికి ఇవ్వాలి, మళ్ళీ నువ్వు గడ్డి మళ్ళీ అంతా కొత్తగా పెట్టుకోవాలి, మళ్ళీ మిల్క్ మిల్క్ నార్మల్గా స్టాల్స్ పెట్టుకుంటేనేమో నడుస్తుంది.
అవు అవు
ఇప్పుడు మన బూత్లో పెడితేనేమో ఏం మిగులుతలేదు మనకు,
అచ్చా, బూత్లో అయితే మనకు ప్రైస్ అనేది తక్కువ అయిపోతుంది.
తక్కువ అయిపోతుంది. ఇంకేందంటే షెడ్ షెడ్ విషయంలో కూడా తెలియక చాలామంది పెద్దగా వేసుకుంటారు, మెయిన్ ఆడ కూడా లాస్ అవుతారు.
ఓకే. సో మీకు పెట్ మీరు ఫామ్ పెట్టి అయితే మనకు ఒక మీకు అయితే ఒక three to four years experience ఉంది. ఫామ్ పెట్టి అయితే ఒక వన్ ఇయర్ అవుతుంది, రైట్?
అవును
సో ఈ వన్ ఇయర్ లోపు మీరు సొంతంగా చేస్తేనే మనకు ప్రాఫిట్ అండ్ లాస్ దొరుకుతుంది.
అవును.
సో ఈ వన్ ఇయర్ లోపు మీరు ఏం నేర్చుకున్నారన్న?
ఇంకేందంటే మీరు చెప్పినట్టు
సో మన షెడ్ ఉంది కదా, ఎన్ని యానిమల్స్ కెపాసిటీ షెడ్ అన్న ఇది?
మన అయితే ఇంక ఫార్టీ దాకా పడతాయి.
ఈజీగా ఫార్టీ యానిమల్స్ పడతాయి ఇవి.
ఫార్టీ. అవును.
ఓకే. సో రఫ్లీ ఎంత ఖర్చు అయిందన్న ఓన్లీ షెడ్కి?
నాకు వచ్చేసి సెవెన్ దాకా అయింది, seven eight seven to eight lakhs అయింది షెడ్కి.
Seven lakhs ఓన్లీ షెడ్కి.
ఇక బఫెలోస్ అంతా కలిపి మొత్తం వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయింది నాకు.
ఓకే. మళ్ళీ అడిషనల్గా ఇవి మ్యాట్స్ కానీ అవి అన్నీ ఒక సపరేట్ అవి, కానీ ఓన్లీ షెడ్కి మనకు యానిమల్ సెలెక్షన్ కానీ ఓన్లీ యానిమల్స్కి షెడ్కి మనకు అన్నగారికి అయితే మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయింది.
మళ్ళీ మ్యాట్స్ అంతా కలిపి.
సో థర్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టారన్న మీరు ఒక one year back thirty five lakhs అయితే పెట్టారు.
అవును అవును
ఎన్ని మనకు చాలామంది అయితే ఏం చేస్తున్నారంటే డబ్బు ఉంది మన దగ్గర, ఒకటేసారి ఇరవై ఐదు తెచ్చుకోవాలా, ఐదు ఐదు తెచ్చుకోవాలా, ఒక్కొక్కటి తెచ్చుకోవాలా?
అవును. మెయిన్ మెయిన్ ఇప్పుడు లాస్ అయ్యేది ఇంకోటి ఈ విషయంలో కూడా, పైసలు ఉన్నాయి పెడుతురు, ఒకటేసారి పది తెస్తారు ఇరవై తెస్తారు.
అవును.
ఫస్ట్ టైం వస్తాయి నీకు మిల్క్ వస్తాయి, పాల పైసలు వచ్చేస్తాయి. తర్వాత అవి కట్టాలి. అవి కట్టాలంటే మెయిన్ మన షెడ్లో ఒక బుల్ ఉండాలి.
ఓకే. మన దగ్గర ఉందా బుల్? ఓకే ఓకే.
ఉంది మనకు బుల్ ఉంది,
ఒక్కసారి మీరు బుల్ కూడా చూసుకోండి. సో చూసుకోవచ్చు, ఇదైతే మనకు బుల్. బుల్ ఖచ్చితంగా ఉండాలన్న ఫామ్లో.
ఖచ్చితంగా బుల్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా సెమన్ తోటి కొన్ని కడుతుంటాయి, కొన్ని కట్టు కడతలేవు.
కట్టవు.
మెయిన్ ఆడ లాస్ అవుతారు. ఇప్పుడు మెయిన్ ఇంకేందంటే బర్రెని తెచ్చిన ఒక త్రీ మంత్స్ తర్వా త్రీ మంత్స్లో కట్టిపియాలి, త్రీ మంత్స్లో కట్టిపియాలి.
అచ్చా. ఓకే.
కట్టిపియకపోతే నువ్వు లాస్ అవుతావు. మళ్ళీ త్రీ మంత్స్ కట్టిపించకముందు ఫోర్త్ ఫిఫ్త్ అంటే లాస్ అయిపోతావు. సో మెయిన్ ఏంటంటే బుల్ ఉండాలి ఖచ్చితంగా. త్రీ మంత్స్ లోపల బఫెలోని కట్టిపియాలి.
ఓకే.
ఒకటేసారి తేకుండా ఫస్ట్ స్టార్టింగ్ దానికి అనుభవం లేని రైతులకు ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ ఓ మూడు తెచ్చుకోండి, మూడు నుంచి అవి మళ్ళీ పాలు అయిపోతుంటాయి కదా, మళ్ళీ రొటేషన్కి ఇంకో మూడు తెచ్చుకోండి, అవి మూడు కట్టిపించినాక ఇంకో మూడు తెచ్చుకోవాలని నేను చెప్తున్నా.
ఈజీగా మనకు ఎక్స్పీరియన్స్ కూడా గెయిన్ అవుతూ ఉంటుంది. యాజ్ it ఈస్గా మనకు ఎక్స్పెండిచర్ కూడా, ఖర్చులు ఎంత అవుతుంది, మనకు మిల్ మిగులుతుంది ఎంత, ఇటువంటివి మీకు అవగాహన వస్తుందని ఇక్కడ అన్నగారు అయితే చెప్పడం జరుగుతుంది.
అవును. ఇంకేంది ఏంటంటే మెయిన్ పార్ట్నర్షిప్ పెట్టొద్దు ఇందులో.
అచ్చా, చాలామంది అయితే మనకు ఓన్లీ పార్ట్నర్షిప్లోనే నడుస్తుంది ఇప్పుడు.
పార్ట్నర్షిప్ పెడితే కూడా లాస్ అవుతాం, ఏం మిగలదు. ఇప్పుడు మన పార్ట్నర్షిప్ ఏం కాదు. ఇప్పుడు ఇంకేంటంటే బూత్లో వస్తే ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఇస్తారు.
అచ్చా.
అదే నువ్వు బయట వస్తే నైంటీ రూపీస్ అట్లా ఇస్తారు. మెయిన్ అది కూడా పాల రేటు కూడా తక్కువ ఉంది.
సో ఇంకొకటి విషయం, మనకు చాలామంది అయితే మనకు బ్రీడ్ ఫస్ట్ మనకు డైరీ ఫామ్ రన్ కావాలంటే బ్రీడే, బ్రీడ్ మంచి తీసుకుంటే మనకు ఈజీగా మనకు డైరీ ఫామ్ అనేది మనకు సక్సెస్ఫుల్ అవుతుంది.
బ్రెడ్
ఇంకొకటి ఇప్పుడు మీరు బ్రీడ్ ఉంది కదా, ప్యూర్ ముర్రాని ఎట్లా గుర్తుపట్టాలన్నా చాలామంది కొత్తగా రైతులు వచ్చేటోళ్ళు.
అవును. ఇప్పుడు నీకు ప్యూర్ ముర్రా చూపిస్తా, మన బీహార్ బర్రెలను చూపిస్తా.
ఓకే
సరే,
ఓకే, ఇవి ఒక్క మీకు క్లియర్ చేసేస్తే చాలామందికి అయితే మనకు లాస్ కాదు మనకు.
ఇప్పుడు ఇది వచ్చేసి ప్యూర్ ముర్రా, ఇది చూసుకోండి ఒకసారి.
అచ్చా, ప్యూర్ ముర్రా ఎట్లా గుర్తుపట్టాలన్నా మనకు?
మెయిన్ ఏంటంటే నీకు ఇక్కడ బాడీ ఈ స్ట్రక్చర్ ఇక్కడ అండ్ ఇక్కడ పైన మన నెక్ ఉంటుంది కదా, నెక్ ఒకటి, మళ్ళీ రింగ్స్ రింగ్ సైజు
అవు. అచ్చా, రింగ్ సైజ్ ఎట్లా రౌండ్ ఉండాలా?
రౌండ్ ఉండాలి.
సో చూసుకోవచ్చు, రింగ్ సైజ్ అయితే మనకు రౌండ్ ఉండి
ఇంకేంటంటే బఫెలో కూడా వెడత చాలా పొడుగు ఉంటుంది,
వీడు మనకు మనకు విడత ఎక్కువ ఉంటుంది బఫెలోది.
వెడత ఎక్కువ ఉంటుంది. అదే నీకు నార్మల్గా బీఆర్ బల్ చూపిస్తాను
సో మనకు ప్యూర్ ముర్రాన్ అయితే మనకు ఎట్లా గుర్తుపట్టాలి అన్నగారు అయితే ఇక్కడ చెప్పేశారు. ఇప్పుడైతే మనకు బీహార్ గేదెని, బీహార్ గేదె అయితే మనకు ఇక్కడ ఉంది. మనకు చాలామంది అయితే మనకు మార్కెట్లలో ఎక్కువ రేట్లో ఎక్కువ ప్రైస్లో మనకు బఫ్ బఫెలోస్ అయితే సేల్ చేస్తున్నారు. అన్న మనకు హయ్యెస్ట్ మనకు మంచి ముర్రా గేదె ఎంత ప్రైస్కి దొరుకుతుందా అన్న?
ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మనకి డైరీ ఫార్మ్స్లో మనం తీసుకున్నాం కదా, వన్ ఎయిటీ దాకా ఉంటుంది, టూ ల్యాక్స్ ఉంటుంది.
అవు.
అంటే మన మిల్కింగ్ కెపాసిటీ బట్టి
ఓకే, మినిమం ఒక పర్ టైంకి ఒక ఫైవ్ లీటర్స్ సిక్స్ లీటర్స్ ఇచ్చే బఫెలో ఏ రేట్కి ఉంటుందన్న?
వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ వరకు వస్తుంది.
ఇదే లేస్ట్, దీనికన్నా ఎక్కువ ఉండదా?
ఎక్కువ ఉంటుంది కానీ మన మిల్కింగ్ capacity
అట్లా కాదు, five to six litres ఇచ్చే బర్రె మినిమం.
ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సేలర్స్ రీసేలర్స్ వచ్చి తీసుకొచ్చి అమ్ముతారు కదా, ఇక వాళ్ళ మార్కెటింగ్ బట్టి వాళ్ళు చెప్పే బట్టి
అవు. ఇప్పుడు మనకు మధ్యలో ఎక్కువ మంది మనుషులు ఉంటే మనకు ప్రైస్ అనేది ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ అయిపోతుంది.
సో ఇంకొకటి విషయం అన్న, మనకు బీహార్ గేదె ఎట్లా ఉంటుంది ఇది ఒక్క చూపెట్టండి మీరు. బీహార్ గేదె.
ఇది నేను తీసుకొచ్చి ఎయిటీ థౌజండ్ తీసుకున్నా.
అచ్చా, బీహార్ గేదె అన్న ఇది?
ఇది బీహార్ గేదె
ఓకే, ఎయిటీ థౌసండ్కి తీసుకోరు. ఎట్లా ఉందన్న పర్ఫార్మెన్స్?
ఎయిటీ థౌసండ్. పర్ఫార్మెన్స్ ఇంకేందంటే మన షెడ్ల మన తిండి బట్టి,
ఓకే.
మన షెడ్ల తిండి బట్టి, మనం మెయింటెనెన్స్ బట్టి అది కూడా అట్లా కూడా ఉంటుంది.
అచ్చా అచ్చా. మీరు నార్మల్లీ మనకు ఏం ఫీడ్ వాడతారన్నా మీరు?
మనము గోధుమ పొట్టు, కంది చున్ని, మళ్ళా మళ్ళా కుట్టి మనం బయట నుంచి తీసుకొస్తాం ఈ కుట్టి, మనం తేబట్టి కూడా వన్ ఇయర్ అవుతుంది.
ఓకే. అచ్చా,
మనకు సురేష్ అనే సురేష్ యాదవ్ అని ఉంటాడు, అతను మనకు ఫోర్టీన్ రూపీస్ కేజీ.
ఓకే. సో ఇప్పుడు కుట్టి అయితే మనకు fourteen rupees per K G. So ఇప్పుడు మనకు సైలేజ్ అని ఫీడ్ ఉంది.
అవును అవును
సైలేజ్లా దీంట్లో ఏం తేడా ఉందన్న? చాలామంది అయితే మనకు యంగ్స్టర్లకి యంగ్స్టర్స్కి ఇప్పుడైతే కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళకైతే సైలేజ్ అనేది ఇంట్రడ్యూస్ ఉన్నారు వాళ్ళు.
అవును
సైలేజ్ వేస్తే మనకు మిల్కింగ్ ఎక్కువ అయిపోతుంది, మెయింటెనెన్స్ మంచిగా అవుతుంది మళ్ళీ చాలామంది అయితే చెప్తున్నారు.
సైలేజ్ ఉంటుంది కరెక్టే, మంచిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం స్టార్టింగ్ మన తాతల కాలం నుంచి మన డాడీ కాలం నుంచి ఇవన్నీ ఏం లేకుండే, సైలేజ్ ఇవన్నీ మిడిల్ వచ్చినాయి.
అచ్చా,
అప్పటి నుంచి గోధుమ పొట్టు, కంది చున్ని, పత్తి చెక్క ఇవే వాడేది. మేము కూడా అవే యూజ్ చేస్తున్నాము.
ఇప్పటికీ కూడా మీరు సైలేజ్ వన్ టైం కూడా యూజ్ చేయలేరా?
లే అంటే మన ఆల్రెడీ మన గోట్స్ కూడా ఉన్నాయి, గోట్స్ అండ్ షిప్స్ దానికి వాడుతుండే.
అచ్చా అచ్చా, ఆహా,
ఇప్పుడు కొంచెం మధ్యలో బంద్ చేసిన, కొంచెం వేరే ఇష్టం
ఓకే. సైలేజ్ ఫీడ్స్ అయితే మనకు గోట్స్కి అయితే సెట్ అవుతుంది అంటున్నారు మీరు.
దానికి సెట్ అవుతుంది. అంటే దీనికి కూడా బఫెలోస్ కూడా వాడినా కానీ అది సరిపోదు.
ఓకే,
ఇంకేంటంటే మెయింటెనెన్స్ చాలా ఎక్కువ, కాస్ట్లీ.
చాలా ఎక్కువ అయిపోయింది, కొద్దిగా కొద్దిగా కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ అవుతుంది అది. సో ఇంకొకటి మెయిన్లీ ఇంకొక పెద్ద విషయం ఇది, మనకు బర్రెలు ఇక్కడ కొంటే బాగుంటుందా, హర్యానాకి వెళ్ళి కొంటే బాగుంటుందా?
హర్యానా ఇక్కడ ఇక్కడ కొంటా అంటే హర్యానాకు వెళ్ళి కొనొచ్చు, కానీ హర్యానాకు వెళ్ళి నాలెడ్జ్ ఉండాలి మెయిన్. నార్మల్గా నువ్వు పైసలు తీసుకొని పోయి ఆడ చేస్తే మాత్రం అక్కడ కూడా నువ్వు లాస్ అయిపోతావు, స్కామ్స్ అవుతాయి.
స్కామ్స్ అవుతాయి. అవును, ఒక్క బర్రె చెప్పి ఒక బర్రె ఎక్కిస్తారు.
ఒక ఇప్పిస్తారు. ఇంకేంటంటే ఇప్పుడు నీకు అక్కడ నార్మల్గా సెవెంటీ ఎయిటీ థౌజండ్ ఉంటుంది ఒక బర్రె.
ఓకే,
ఇక్కడ వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ బట్టి వీళ్ళ మధ్యలో డీలర్స్ కమిషన్ బట్టి ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ ఎక్కువ అయిపోతుంది ఇక్కడ.
అచ్చా, బర్రెకి ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ అంటే ఒక ఎయిటీ థౌసండ్ ఉన్న బర్రె మనకు one forty one fifty one thirty ఇట్లా ఉండిపోతుంది.
one ఫిఫ్టీకి అమ్ముతారు.
సో మనకు బీహార్ పోయి కొంటే మీకు బాగుంటుందని చెప్తున్నారు మీరు.
నేను బీహార్ బర్రెలు అని చెప్తలేను, కానీ మనం
అట్లా కాదు, అక్కడ పర్చేస్ చేస్తే బాగుంటుంది, మనకు కాస్ట్ కూడా తగ్గుతుంది.
ఉంటుంది, అక్కడ వెళ్ళి కొనాలి. అవును,
ఇంకొకటి మనకు కానీ మనకు గ్యారంటీస్ ఏమి ఇవ్వరు కదా అన్న, ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళు ఉంటే మనకు గ్యారంటీస్ ఇట్లా ఇస్తారు.
నేను ఏమంటానంటే దీంట్లో నాలెడ్జ్ ఉండాలి. నువ్వు నార్మల్గా వచ్చి ఏదో నీ దగ్గర పైసలు ఉన్నాయని చెప్పి వచ్చి నార్మల్గా తీసుకుంటే లాస్ అవుతావు.
ఆహా, అవు,
నీకు నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఎంబడ పెట్టుకొని నీకు హర్యానాలో ఏదేది ఏ కొన ఎక్కడుంది ఏ బర్రె ఏంది అన్నట్టు తెలిసిన వ్యక్తిని తీసుకొని పోతే నీకు సెట్ అయిపోతుంది.
అవును, ఇవి సెట్ అయిపోతుంది. ఇక్కడైతే మనకు ప్రైజింగ్ అయితే ఇప్పుడు హైదరాబాద్లో ఇటు సైడ్ అయితే మనకు మనకు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ మధ్యలోకి వెళ్ళి బ్రోకర్లకు వెహికల్ ఛార్జ్ ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు నార్మల్గా వెహికల్ ఛార్జ్ ఎంత ఉండొచ్చు అన్న హైదరాబాద్ ఇక్కడ హర్యానా నుంచి ఇక్కడ?
హర్యానా నుంచి ఇక్కడ ఒక బర్రెకి టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలో ఉంటుంది ఎక్స్పెన్సివ్.
ఎక్స్పెన్సివ్ అది, అది మనకు రానీకే మొత్తం.
అంటే ఆ బర్రె ఎంబడి మళ్ళీ బీఆర్ వాళ్ళు వస్తారు, మళ్ళీ మధ్యలో ఒకవేళ బర్రె ఈంతుంటుంది, మళ్ళీ దాన్ని ఫుడ్ వేయాలి, పాలు పిండాలి, త్రీ ఫోర్ స్టాప్స్ ఉంటాయి మధ్యలో.
అవును. ఓకే, సో మీకు పెట్ మీరు ఫామ్ పెట్టి అయితే మనకు ఒక మీకు అయితే ఒక three to four years experience ఉంది. ఫామ్ పెట్టి అయితే ఒక వన్ ఇయర్ అవుతుంది, రైట్?
అవును
సో ఈ వన్ ఇయర్ లోపు మీరు సొంతంగా చేస్తేనే మనకు ప్రాఫిట్ అండ్ లాస్ దొరుకుతుంది.
అవును.
సో ఈ వన్ ఇయర్ లోపు మీరు ఏం నేర్చుకున్నారన్న?
ఇంకేందంటే మీరు చెప్పినట్టు సొంతంగా చేస్తే బాగానే ఉంటుంది, కానీ మొత్తం టైం దీనికే స్పెండ్ చేయాలి. ఇంకా నీకు
అవు, Dairy farm ఉంటే మనం ఒక పెళ్ళికి పోలేము, ఎక్కడ పోలేము.
నీకు రిలేటివ్స్ ఉండరు, ఏది ఏముండదు, ఇక మొత్తం ఇదే లైఫ్ అన్నట్టు.
అవు, ఓన్లీ ఇదే ఉంటుంది. అవును
ఇంకేందంటే ఈ ఇరవై ముప్పై బర్రెలకు ఒక్కరితోటి అంటే కాదు అది.
అవును. బీహార్ లేబర్ ఎన్ని ఉన్నారు మీ దగ్గర?
మా దగ్గర ఇద్దరు ఉన్నారు ప్రజెంట్.
ఓకే. సో అదే మనకు వన్ ఇయర్ లోపు మీకు ఎన్ని లాస్ వచ్చినాయి, ఎంత మనకు ఇట్లా లాసెస్ ఏమేమి వచ్చాయి మీకు?
మెయిన్ లాస్ వచ్చింది ఏంటంటే మెయిన్ దాన ఖర్చు ఒకటి ఎక్కువ.
ఆ,
ఆ మిల్కింగ్ ఇప్పుడు రేటు మనకు మన ఆల్మోస్ట్ చాలానే వస్తున్నాయి ఇప్పుడు బూత్లో, మనకు ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఇస్తారు.
ఆహా. ఉమ్.
ఇంకేందంటే మెయిన్ మనం
బా అయితే మీరు మిల్క్ సేల్ చేస్తలేరా, ఓన్లీ బుత్కే చేస్తారా మీరు?
అవును అది కూడా దో సర్చ్ చేస్తున్నా.
అయితే మనకి ఇక్కడ విలేజ్ ఉంది కాబట్టి ఆ, మనకు సేల్ అవుతలేదు. మనకు మీరు హైటెక్ సిటీ, మనకు సిటీ సైడ్ ఏరియా బయట వెళ్ళి మీరు సేల్ చేసుకుంటే బాగుంటుంది.
అట్లా ఉంటే నీకు
కానీ మళ్ళీ ఇక్కడ అన్నకైతే మాకు హైటెక్ సిటీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ అయిపోతుంది. మనకు అది ఎక్స్పెన్స్ చాలా మనకు సెట్ కాదు.
ఇంకేందంటే మెయిన్ మన షెడ్ల దుడ్డల్ని బతికించుకోవాలి మెయిన్ ఒకటి.
అవును, అది మెయిన్ ఒకటి. మనకు నెక్స్ట్ జనరేషన్ తయారవుతూ ఉంటుంది.
నెక్స్ట్ జనరేషన్ తయారవుతుంటుంది.
అవును.
ఇంకేందంటే నీ ఇప్పుడు బర్రె మీద నువ్వు వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ అట్లా పెడుతున్నావు, దుడ్డని బతికించుకుంటే ఏంటంటే అది కూడా నీకు నెక్స్ట్ ఇయర్ కల్లా నెక్స్ట్ టూ ఇయర్స్ కల్లా మళ్ళీ అది రెడీ అవుతుంది.
అవు అవు.
మెయిన్ దుడ్డలు చనిపోవడం వల్ల లాస్ అదొకటి.
ఓకే, సో ఇదే పెద్ద పాయింట్ ఆఫ్ వ్యూ.
అవును
మనకు దుడ్డేళ్ళు అయితే మనకు సేవ్ చేయాలి.
అవును మెయిన్ అది మనకు టార్గెట్ ఏంటంటే
చిన్న చిన్నగా ఉన్నప్పుడే మంచిగా చూసుకుంటే పెద్ద అయిపోయినాక ఈజీ గ్రో అయిపోతారు వాళ్ళు.
అవును మెయిన్ ఇక ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక దానికి ఇడిచిపెడతా దుడ్డెలకు one teeth
One teeth one teeth అయితే మనకు వద్దు. మనకు కాఫ్స్కి అయితే మనకు మంచిగా హెల్తీగా పెట్టి మనకు కాఫ్స్ కూడా మ్యాట్స్ వేయడం అవసరమా అన్న?
వేయాలంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పాలు ఎక్కువ ఇడిచినప్పుడు నీకు మోషన్స్ పడతాయి, కింద వాటర్ యూరిన్ పోస్తుంటుంది, నీకు ఆడ మెయిన్ ఇన్ఫెక్షన్ అయ్యి ఆడ కూడా ప్రాబ్లం అవుతుంది.
అవు. ఓకే.
నేను లాస్ట్ టైం మొన్న రీసెంట్గా టూ మంత్స్ కింద మన ఇట్లనే ఒక చిన్న అతను ఇచ్చిండు కాఫ్ పెంచుకోమని, వన్ అండ్ హాఫ్ ఇయర్ పెంచిన హెచ్ఎఫ్ కాఫ్, ఇట్లనే దోమలు దానివల్ల లంప్ వైరస్ వచ్చి చనిపోవడం జరిగింది.
అచ్చా. అవు. అరే రే. సో చూసుకోవచ్చు, ఎక్కడైనా మనకు షెడ్కి ఇప్పుడైతే మనకు వానాకాలం అయితే వస్తుంది. వానాకాలంలో మీరైతే మనకు మస్కిటో మెష్ అని ఉంటుంది. అన్నగారికి కూడా నేను ఇంట్రడ్యూస్ చేసిన, అన్నగారు అయితే మనకు పెట్టుకుంటా అని చెప్పారు. మీరు మస్కిటో మెష్ అయితే మీరు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు వాడాలి. మీరు వాడకుండా ఏమవుతుందంటే మనకు దూడలు కానీ మనకు అనిమల్స్ కానీ మీకు హెల్త్ ఇష్యూస్ ఇట్లనే వస్తాయి. మనకు లైక్ లంపీ కానీ ఇంకొకటి అది ఎక్సెట్రా ఎక్సెట్రా అయితే అది అయితే అది అయి మీకు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చాలామంది అయితే యంగ్స్టర్స్ అయితే వస్తున్నారు డైరీ ఫార్మ్స్లలో. అన్న అయితే మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దానికోసం thank you అన్న.
Thank you.
ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం ఇటువంటి వీడియోలు ఇంకా వేరే రైతుల దగ్గర కూడా వెళ్ళి మనకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకుందాం. ఇంకొకటి మీరు కమెంట్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, మీకు ఏ డౌట్స్ ఉందో అటువంటి మీరు కమెంట్ చేసి మీరు అడగండి మనకు. ఇంకేమైనా ఉంటే మనకు డైరెక్ట్గా కమెంట్లో అడగొచ్చు మీరు. Thank you.